అందరినీ నమ్మిన, అందరూ నా వాళ్ళే అనుకున్నా, కానీ కొన్ని పనులు నేను కూడా ఇంకా చొరవ తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఆ విధంగా ప్రతి గ్రామానికి వచ్చి కార్యకర్తల ఇంట్లో ఉండి మీ సుఖ దుఃఖాలు కష్ట నష్టాలు తెలుసుకొని పార్టీ తిరిగి ఒక పచ్చని చెట్టు ఏ విధంగా అయితే ఉంటే మనకు నీడనిస్తుందో ఆ విధంగా జుక్కల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని తిరిగి ఒక పచ్చని చెట్టుగా మార్చుకునే విధంగా అందరం నీళ్లు పోసి ఆ చెట్టును బతికిద్దామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే ఎన్నిక అన్నిటికంటే ముందు ఎంపీ ఎన్నిక ఉంటది. ఈ ఎంపీ ఎన్నికల్లో ఏ గ్రామంలో ఏం జరిగింది, ఉదాహరణకు ఒక గ్రామం పేరు చెప్తా నేను. సెట్లూరు గ్రామం ఉంది. సెట్లూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సైలెంట్ గా ఉన్నారు. మన కార్యకర్తలు కష్టపడి ఆ లాభం మనం పొందితే అక్కడ మనం మెజారిటీ సాధించాల్సింది పోయి మైనస్ లో పోయినాం. ఆ గ్రామంలో రేపు ఎన్ని ఎంపీ ఎన్నికల్లో ఏం చేస్తే పది ఓట్లు మనకు ఎక్కువ వస్తాయో ఆ పని చేయాల్సినటువంటి బాధ్యత ఆ సెట్లూరు గ్రామ కార్యకర్తల మీద ఉంటదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా అనేక గ్రామాలు ఉన్నాయి. అది నిజాం సాగర్ మండలం కావచ్చు, ఈరోజు పిట్లం మండలంలోని చిల్లర్గి కావచ్చు, చిన్న కొడపగల్ కావచ్చు, పిట్లం హెడ్ క్వార్టర్ కావచ్చు. అనేక విధాలుగా ప్రయత్నం చేసినాం, అయినప్పటికీ పై చేయి సాధించలేకపోయినాం. రేపు ఎంపీ ఎన్నికల్లో ఏం చేస్తే ఒక పది ఓట్లు ఎక్కువ సాధించాము అనే విషయం గ్రామాల గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు, గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలకు ఏ ఇంట్లో ఏముంది, ఏ ఇంట్లో ఏం మాట్లాడుతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇవి తెలిసి కూడా మనం కాస్త నిర్లక్ష్యంగా ఉన్నామంటే దానికి మూల కారణం ముప్పై నాలుగు వేల మెజార్టీ, ముప్పై ఐదు వేల మెజార్టీ, ముప్పై ఆరు వేల మెజార్టీ. కింది ముప్పై పోతే మీద ఆరు వేలతో గెలవమా అనే నమ్మకం అందరిలో ఉన్నది. కాబట్టి కాస్త లోతుకెళ్ళి మనము కష్టపడి పని చేయలేకపోయినా ఇందులో మీ పొరపాటే కాదు, నా పొరపాటు కూడా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లో ప్రతి గ్రామంలో బిచ్కుంద మండలంలో ఉన్నటువంటి ఎల్లారం, కద్గాం గ్రామం, వాజిద్ నగర్ గ్రామంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అది వడ్డెపల్లి కావచ్చు, చిల్లర్గి కావచ్చు, వడ్లం కావచ్చు, ఖండేబల్లూరు కావచ్చు, అది పొడిచిరా కావచ్చు, చిన్న ఎక్లారా కావచ్చు, అది మాదనైపరగా కావచ్చు, ఏ గ్రామమైనా కావచ్చు, ప్రతి గ్రామంలో కనీసం ఒక పది ఓట్ల ఎక్కువ మెజారిటీ సాధించే దిశగా మనమందరము ఈ ఎంపీ ఎన్నికల్లో పనిచేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సింగిల్ విండో సొసైటీ చైర్మన్ కావచ్చు, అన్నిటికీ అన్ని ఏ విధంగా అయితే గత పది సంవత్సరాలుగా మనమే గెలుచుకుంటా వస్తున్నామో, ఈ ఎంపీ ఎలక్షన్లో మనం అప్పర్ హ్యాండ్ పై చేయి సాధిస్తే మీరందరూ కూడా తిరిగి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్లుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా అయ్యే గెలిచే వీలుంటదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీకు అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, గత నెల డిసెంబర్ మూడు తారీఖు నాడు రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ ఒక్క రోజే నేను హైదరాబాద్ పోయినా, నాలుగో తారీఖు నాడు తిరిగి వచ్చి ఈరోజు అత్యధికంగా మీ మధ్యలోనే ఉంటున్నా. ఎక్కడ కూడా పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు మీ ఎమ్మెల్యేగా నేనున్నాను కాబట్టి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భరోసా, నమ్మకం, ఒక నీడ అనే ఒక నమ్మకం మీద మీరు నడుస్తా ఉన్నారు. ఈ రోజు ఈ నీడ లేకపాయే, ఆ నీడ లేకపాయే, మన బతుకు ఎట్లాయే అని ఆడ పరిశాన్ అవుతారు అని ఈ రెండు నెలల నుండి ఇక్కడే ఉంటూ, మీ మధ్యలోనే ఉంటూ, సావు కావచ్చు, పెళ్లి కావచ్చు, ప్రతి కార్యక్రమానికి తిరుగుకుంటా మీ మధ్యలోనే ఉంటున్నా అంటే దానికి ముఖ్య కారణం మీ మనస్సులో ఆత్మస్థైర్యం నింపడానికి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, జరిగింది జరిగింది, తప్పు ఎవరిదైనా ఆ తప్పు మనందరిది, తప్పు ఎవరిదైనా ఆ తప్పు మనందరిదని భావించి మనమందరం ఒకటే అని భావించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట అంటాడు, हारने के बाद जो व्यक्ति भाग जाता है और हारने के बाद जो व्यक्ति साथ देता है, ये दोनों को जिंदगी में कभी नहीं भूलना అని చెప్తాడు గీతలో శ్రీకృష్ణుడు. నేను ఈ వేదిక ద్వారా మీ అందరికీ మీ కాళ్ళు మొక్కి చెప్తా ఉన్నా, మన ఎన్నికల్లో మన కోసం కష్టపడ్డ వాళ్ళు మన ఎంబడి ఉన్నారు. మన ఎంబడి ఉంటూ మనకు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు తెల్లారే వెళ్ళిపోయినారు. కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళే మన వాళ్ళు. మీరు ఈ వచ్చే ఎన్నికల కోసం ఆయన వస్తే గెలుస్తా, ఈయన వస్తే గెలుస్తా అంటే ఇక్కడ ఒప్పుకోవడానికి ఈ పాత హన్మంత్ షిండే లేడనే విషయాన్ని మీరు గమనించాలి. దయచేసి మీరు ఏ గ్రామంలో కూడా ఏ గ్రామంలో కూడా మీరు ఏం చేస్తారో గెలవండి, వాడిని తీసుకుంటే నేను గెలుస్తా అంటే నేను మాత్రం ఒప్పుకునేది లేదు. మీరు ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరిని వేరే పార్టీకి మద్దతు చేసిన వాడిని తీసుకొస్తా అంటే నేను మాత్రం ఒప్పుకునేది లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ రోజు గౌరవనీయులు మన గురువర్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఒక సాంప్రదాయం ఉంది. స్పీకర్.